హాయ్ హలో, ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈ రోజు అయితే మీకు నేను ఇంట్లోనే ఈజీగా ఉన్న వాటితో మంచూరియా ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. ఇప్పుడు మనం క్యాబేజీ అయితే చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. తరిగిన క్యాబేజీని ఒక బౌల్లో తీసుకొని అందులో కొంచెం ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా, కార్న్ఫ్లోరు, కొంచెం టమాటో సాస్ వేసి ఇలా మంచిగా కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని ఇలా కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మంచూరియాలు వేపుకోవడం కోసం ఆయిల్ పెట్టుకోవాలి పక్కన కళాయిలో. ఎంత కలుపుకుంటే అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇంట్లోనే మనం బయట దొరికే ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ కాకుండా ఇంట్లోనే ఈజీగా మంచిగా తయా హెల్తీగా తయారు చేసి పిల్లలకు అనేది పెట్టుకోవచ్చు. అలా అని హెల్దీ అని నేను అనట్లేదు, కార్న్ఫ్లోర్ అన్హెల్దీయే. కాకపోతే ఎప్పుడో ఒక్కసారి అయితే పెట్టుకోవచ్చు, పర్వాలేదు. బయట దొరికే వాటికన్నా ఏ ఆయిల్లో వేస్తారో, ఏం ఏ సాస్ వాడతారో అన్న వాటికన్నా ఇంట్లోనే మన కళ్ళ ముందు మన పిల్లలకి చేసి పెడితే వాళ్ళ కోరిక తీరుతుంది, మనకు భయం ఉండకుండా అవుతుంది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా మనకి ఏ సైజు అయితే బాగుంటుందో ఆ సైజు చేసుకొని వాటిని మనం నూనెలో వేసి డీప్ ఫ్రై అనేది చేసుకోవాలి. ఉండలన్నీ ఒక్కొక్కటిగా అలా వేసుకుంటే, ఎక్కువ వేసుకుంటే డిస్టర్బెన్స్ అయ్యి విడిపోతాయి అన్నమాట. అందులో కళాయిలో ఎన్ని అయితే పడతాయో అన్నీ వేసుకోవాలి. ఒక ఐదు ఆరు వేసుకోవాలి. అంతకన్నా ఎక్కువ వేస్తే అవి కలిపేటప్పుడు డిస్టర్బెన్స్ అయ్యి ఇవి ఊడిపోతాయి ఎక్కడికక్కడ. అలా వేసుకోవాలి. పక్కన మనం ఈ మంచూరియా కోసం సాస్ తయారు చేసుకున్నాం. ఒక కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులో పొడుగ్గా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని కలుపుకోవాలి. సాస్ సాస్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. ఇలా మంచూరియా అనేది ఎర్రగా కాలిపోయే వరకు వాటిని చిన్నగా కదుపుకుంటూ కాల్చుకోవాలి. లేదంటే మొత్తం కలిసిపోయి మొత్తం అందులో విడివిడిగా అయిపోతుంది అన్నమాట క్యాబేజీ మొత్తం. చిన్నగా అవి కింద అడుగు కాలిన తర్వాతే వాటిని డిస్టర్బ్ చేయాలి. అంతవరకు దా వాటిని ముట్టుకోకూడదు. అడుగున ఇలా ఎర్రగా కాలిపోయిన తర్వాత తిప్పేసుకోవాలన్నమాట. ఈలోపు మనం సాస్ కోసం వేసిన ఆనియన్స్ అనేవి వేగిపోతాయి. ఇలా కలుపుకోవాలి. అంత మొత్తం ఫ్రై కావాల్సిన అవసరం లేదు. ఆనియన్స్ మామూలుగా ఫ్రై అయితే సరిపోతుంది.
నేను ఇందులో ఎటువంటి క్యాప్సికమ్ కానీ అలాంటివి ఏవి యూజ్ చేయటం లేదు, మన దగ్గర లేవు. ఉన్న వాటితోనే ఎలా చేసుకోవాలి అనేది మన కాన్సెప్ట్ కదా. అందుకోసం ఓన్లీ ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ని ఎర్రగా వేయించుకోవాలి. ఈలోగా మన మంచూరియా అనేది కాలిపోయాయి. ఇలా మంచిగా ఎర్రగా కాలిపోయినాక వీటిని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈలోగా ఆనియన్స్ వేగిపోయాయి. అన్నట్టు మర్చిపోయా మర్చిపోయా ఫ్రెండ్స్, మీ అందరికీ ఇండిపెండెన్స్ శుభాకాంక్షలు, హ్యాపీ స్వాతంత్ర దినోత్సవం. ఇందులో నేను మూడంటే మూడు వెల్లుల్లి వెల్లుల్లి రెబ్బలు తీసేసి పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇందులో కొంచెం tomato sauce, green chilli sauce వేసి కలుపుకున్నాను. వెల్లుల్లి అనేది సాస్లో ఉడికిపోతే మనకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. దీ అందు అలాగే ఇందులో కొంచెం కార్న్ఫ్లోర్, ఒక్క స్పూన్ వాటర్లో కార్న్ఫ్లోర్ కలిపి వేసుకుంటే ఇలా థిక్నెస్ అనేది వస్తుంది. ఇది సరిపోతుంది అన్నట్టు మనకి సాస్ అనేది రెడీ అయిపోయింది. సాస్ ఇలా ఉంటుందన్నమాట. కావాలంటే మీరు ఇందులో స్ప్రింగ్ ఆనియన్స్, క్యాప్సికమ్ అన్నీ వే వేసుకొని వేయించుకోవచ్చు, కానీ మన దగ్గర ప్రస్తుతానికి లేవు. రెడీ అయిన సాస్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ మంచూరియా బాల్స్ అనేవి వేసుకోవాలి. ఈ బాల్స్ అందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పక్కన మనకి సెకండ్ రౌండ్ బాల్స్ అనేవి వేగిపోతున్నాయి అన్నమాట. ఇలా మంచిగా ఆ సాస్ అనేది మన మంచూరియాలోకి మంచిగా ఇంకిపోయేలాగా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం అంటే కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. కొంచెం కొత్తిమీర పుదీనా చల్లుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. తర్వాత నేను ఇందులో కొంచెం పచ్చి ఆనియన్స్ కూడా వేసాను, టేస్ట్ బాగుంటుంది. ఇలా మన రెండో రౌండ్ బాల్స్ కూడా కాలిపోయాయి మంచూరియా, అవి కూడా అందులో వేసేసి ఇక మొత్తం కలి కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. మన మంచూరియా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ లేవు ఫ్రెండ్స్, లేరు ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు కొట్టే లైక్స్ వల్లే వీడియో అనేది రీచ్ అవుతుంది, చాలామందికి వెళ్తుందన్నమాట. లైక్ చేస్తే ప్లీజ్ లైక్ చేయండి. మీ అందరికీ మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Have.